మల్లాలు మల్లాలు మంచి, మల్లాలు మల్లాలు మంచి తెల్ల గన్నేరు జాజులతో మగువల్లోత్తమ చలారేగే, మగువల్లోత్తమ చెగారేగి మల్లాలే చెల్లాడేరు. చల్లో నా వీరుడే సమ్మతిగా చూడమ్మ గురు రంగైన పువ్వుల చేత చెల్లాడేరు మల్లాలే చెల్లాడేరు. జల్లో నా వీరుడే సమ్మతిగా చూడమ్మ గురు బంగారు పల్లామునందు, బంగారు పల్లామునందు రంగైన పంగడములే లేచి అంగల్లోత్తమ చలారేగే, అంగల్లోత్తమ చలారేగి హారతి పాటలు పాడేరు చౌడమ్మకు పాటలు పాడేరు. జల్లో నా వీరుడే సమ్మతిగా చౌడమ్మకు రంగైన పూలు రంగైన పువ్వుల చేత రమణులే చెల్లాడేరు మల్లాలే చెల్లాడేరు. చల్లో నా వీరుడే సమ్మతిగా చూడమ్మకు ధరలో మించిన దివ్యానంబులు, ధరలో మించిన దివ్యానంబులు తల్లికి నైవేద్యములే చేసి జై సర్వయ్యోత్తమ చలారేగే, సర్వయ్యోత్తమ చలారేగి సారెకు పూజలు గావించు చౌడమ్మకు పూజలు గావించు. నా దీని వెనకాల పాట వేయలేదు చూడు, దీని వెనకాల అగది బ్రహ్మస్థాలే పంచావన్నెలు పచ్చపుటమ్ములు, పంచావన్నెలు పచ్చపుటమ్ములు బాగుగా చిలకల రవికములే. జై భరత శాస్త్రముల పరం జ్యోతికి, భరత శాస్త్రముల పరం జ్యోతికి పరిపరితాల గతుల తోడుగా జై తాండవమో శివ తాండవమో, తాండవమో శివ తాండవమో, తాండవమాడిన మరొక చొగడ, తాండవమాడిన మరొక చొగడ ప్రజల నేలిన బ్రహ్మస్థాలే. మూడు లోకముల కాదిమూర్తివై, మూడు లోకముల కాదిమూర్తివై మూల శాంభవి నీవమ్మ. జై అభయములిచ్చే గుర్రము సర్వయ, అభయములిచ్చే గుర్రము సర్వయ ఆదిమూర్తి కనువేల చూడమ్మా. తాండవమో శివ తాండవమో, తాండవమో శివ తాండవమో. తాండవమాడిన మరొక చొగడ, తాండవమాడిన మరొక చొగడ ప్రజల నేడిన బ్రహ్మ చేతులేలా చాచే ఓ చల్లాదన్న మాట ఏమో, చల్లాదన్న మాట ఏమో చెప్పవేవో అక్క నీవు. వల్లావో మా తండ్రి ఎగుడా, వల్లావో మా తండ్రి ఎగుడా, నీకు తెలుగు దాని కింద గాయాసమ్ములు మానవక్క, గాయాసమ్ములు మానవక్క గరుడా సామెత చేయకే ఇద్దరికి శిరసు మీద, ఇద్దరికి శిరసు మీద ఇప్పుడే నేను ఘోర సింహము పెద్ద పులలో, ఘోర సింహము పెద్ద పులలో కొమ్మ మీద నుండు గంగా. కోపమేమిటి మరే కొమ్మ, కోపమేమిటి కోపమేమిటి మరే కొమ్మ, కోతి ఉండు చందు. కోతి అంటే కొదువా కాదు, కోతి అంటే కొదువా కాదు, కొంచెం మామిని చూడవక్క. బూన బోందారాల మూన మేము సాక్షి ఉండును. సందు లేక వెలుగుతుంది, సందు లేక వెలుగుతుంది నందావరము చౌడమ్మ. వందనాములాచరించి వందనాములాచరించి వస్తావేమో చౌడమ్మ. లోనుగా ఒకసారి ఎందు, లోనుగా ఒకసారి ఎందు లోక సాక్షియుండును. మానుగా జగమూల బయట, మానుగా జగమూల బయట మగువ నిలిచియుండును. వేసే బుక్ పైన సందు లేక వెలుగుతుంది, సందు లేక వెలుగుతుంది నందావరము చౌడమ్మ. వందనాములాచరించి వందనాములాచరించి వస్తావేమో చౌడమ్మ. పెక్కు వేదమూల తనదు, పెక్కు వేదమూల తనదు పక్కన దాచయ్యుండును. అక్కారతో విప్రోలడిగిన, అక్కారతో విప్రోలడిగిన నట్టే వరములెచ్చును. సందు లేక వెలుగుతుంది, సందు లేక వెలుగుతుంది నందావరము చౌడమ్మ.
వందనాములాచారించి వందనాములాచారించి వస్తావేమో చౌడమ్మ. గ్రక్కు నా శ్రీ ముద్దులేటి, గ్రక్కు నా శ్రీ ముద్దులేటి గమని తోడా పుట్టును. చక్కని మానందావరము, చక్కని చౌడు మహిమెట్లుందోను. సందు లేక వెలుగుతుంది, సందు లేక వెలుగుతుంది నందావరము చౌడమ్మ. వందనాములాచారించి వందనాములాచారించి వస్తావేమో చౌడమ్మ. ఓయమ్మ రమ్మాయనచో నోరారించి పిలిచితే, ఏయ్ మాయమ్మ గోరుగుంట్ల, మాయమ్మ గోరుగుంట్ల మార్గానెప్పుడు వస్తావు? మాకు వైరులైన వారే, మాకు వైరులైన వారే మర్దించకపోతీవో. ఆ కోని ఆర్తులు వేడిన, ఆ కోని ఆర్తులు వేడిన అభయమియ్యకపోతీవో. నీకు పూజలు చేయునరని, నీకు పూజలు చేయునరని మీద దయలేకపోతీవో. సాకారముగా సాధు జనుల, సాకారముగా సాధు జనుల సమ్మతించకపోతీవో. ఓయమ్మ రమ్మాయనచో, ఓయమ్మ రమ్మాయనచో. ఏ పేపర్ చెప్పా. మాయమ్మ గోరుగుంట్ల మార్గానెప్పుడు వస్తావు? కట్టుబోతులు శూన్యవాదులు, కట్టుబోతులు శూన్యవాదులు కలిసి దృంచకపోతీవో. మట్టు తెలిసి లోకములకు, మట్టు తెలిసి లోకములకు మహిమ తెలుపకపోతీవో. మల్లె పూల పాన్పు మీద, మల్లె పూల పాన్పు మీద మరిచి నిద్రపోతీవో. ముళ్ళు కొట్టు సందు లేక, ముళ్ళు కొట్టు సందు లేక మూర్ఛ తెలుపకపోతీవో. తొల్లి తొగట వీర్లు కొలువగా, తొల్లి తొగట వీర్లు కొలువగా తోడు నీడై వస్తావో.
ఓ
గురుగుంట్ల చౌడమ్మ
తెల్లానే గోరుగుంట్ల చౌడమ్మ నన్నేలే మన్నించావో ఓ యమ్మ రమ్మ ఎనచో ఓ యమ్మ పిలిచేయండి నోరారించే పిలిచేతే మాయమ్మ గోరుగుంట్ల. నా మారుతేనా? అంతేనా? అంతేనా? తల్లి చిరు చాప మీద తల్లి సూర్ల తరంగాలు తల్లి పాడు రాక్షసుల తల్లి సువీర రాక్షసుల తల్లి కొట్ల గెలిచినావో తల్లి తల్లి యాలల నిద్రకో తల్లి యాలల నిద్రకో తల్లి వేయి సుర్లు పాడేరు
యేసులు పాడే
చిచ్చల ఉయ్యాలో తల్లి చిచ్చల ఉయ్యా చిచ్చల ఉయ్యాలో తల్లి నీవెందరూ పేరు తల్లి సుర్లు దేవతలో తల్లి
దేవతలో తల్లి
సూర్లు దేవతలో చూడు చూడముఖ పాడేరు పాడు వారికెల్లా తల్లి
పాడువారికెల్లా తల్లి
పాడు వారికెల్లా తల్లి పాద సేవకులు తల్లి యాలల నిద్రకో తల్లి యాలల దగ్గరకో తల్లి వేసూర్లు పాడేరు చిచ్చల ఉయ్యాలో తల్లి చిచ్చల ఉయ్యాలో తల్లి నీవెందరు బాగుగా చించనను తల్లి
నన్ను తల్లి
బాగుగా చించనను తల్లి పాలించి ఏలితివే
తల్లి
పరువలందవరమో తల్లి
ఆనందవరము తల్లి
పరులనందవరమో తల్లి పావలించినావో తల్లి యాలల నిద్రకో తల్లి యాలల నిద్రకో తల్లి వేసూర్లో పాడేరు చిచ్చల ఉయ్యాలో తల్లి చిచ్చల ఉయ్యాలో తల్లి నీవెందరూ పేరు. కాళ్ళ నుంచి పైకి కనురెప్ప వరకు
కాళ్ళ నుంచి పైకి కనురెప్ప వరకు
కాళ్ళ నుంచి పైకి కనురెప్ప వరకు పూల దండలు మించి పుష్పహారములు లాలే లాలో లాలి లాలో ఎమ్మ లాలి మాయ లాలి ముద్దుల గుమ్మ బాల చూడమ్మ లాలే లాలిలో ఊగేటి బాల చూడమ్మ లాలే స్థిరమైన బంగారు తీర్చిన దొడ్డే
స్థిరమైన బంగారు
స్థిరమైన బంగారు తీర్చిన దొడ్డి గరిమిసోరని చెప్పు గొలుసులు చేయబడ్డి నాది చెప్పురట్లే లాలే లాలో లాలి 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 ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలి లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలి.
గొలుసు చేపట్టి
అరవిందలోచన ఆడుతూ నిన్ను, అరవిందలోచన ఆడుతూ నిన్ను పరమ పాణి ఎందు పాడేరు మమ్ము.
పరమ పావని యందు పాడేరు మన్ను.
లాలే లాలో లాలి
లాలి మాయమ్మ
లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలే లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలే. పార్వతి సర్వాణి పద్మాయ సాక్షి,
పార్వతీ శర్వాణి పద్మాయ
పార్వతీ శర్వాణి పద్మాయ సాక్షి, సర్వ పావన శివ సర్వ సాక్షి. లాలే లాలో లాలి లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలే లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలే. కొల్లగా నూతన పురలోన నిలిచే, కొల్లగా నూతన పురలోన నిలిచి ఉల్లమా చౌడేశ్వరి కాలనీలో వెలిసి లాలే లాలో లాలి లాలో యమ్మ లాలి లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలే లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలే. చెల్లగానెప్పుడు మా హృదయాన నిలిచే, చెల్లగానెప్పుడు మా హృదయాన నిలిచే కల్లారని మమ్ము పోషింపాలచి లాలే లాలో లాలి లాలయమ్మ లాలి ముద్దుల గుమ్మ బాల చౌడమ్మ లాలే లాలిలో ఊగేటి బాల చౌడమ్మ లాలే. చౌడమ్మకు చేసే మంగ శృంగారమైన గులుగుంట్ల, శృంగారమైన గులుగుంట్ల చౌడుకు చేసే మంగళం, చౌడమ్మకు చేసే మంగళం. పూజ చే మాకు చౌడమ్మకు చౌడమ్మకు చేసే మంగళం మంగళానందారమే శృంగారం గులుగుంట్ల, శృంగారమైన గులుగుంట్ల చౌడుకు చేసే మంగళం, చౌడమ్మకు చేసే మంగళం. యుక్తముగా పూజ చే శక్తికి మంగళం, చౌడమ్మకు చేసే మంగళం మంగళానందారమే శృంగారమైన గులుగుంట్ల చౌడుకు చేసే మంగళం, చౌడమ్మకు చేసే మంగళం.